గాయ్స్, నేను మీరు పాచాల సత్తెనపల్లి మామ బాయిలో సరదాగా ఏతయ్యారంటే ఆగాని నలుగురు నేత రాణులు కూడా తీసుకుపోయిందంట. మ్యాటర్ ఏంటంటే మన పిరంగపురం దగ్గర ఉన్న కొండవీటి కొండకైతే వచ్చాను. ఇక్కడ గురించి చరిత్రలే ఉన్నాయి. ఇక్కడ నిధుల గురించి కానీ, ఇక్కడ రాజుల గురించి కానీ, ఇక్కడ పరిపాలన గురించి చాలా చరిత్ర అయితే ఉంది. నేనైతే సరదాగా ఇక్కడికైతే వచ్చాను. అయితే ఇప్పుడు ఒకసారి చిన్నప్పుడు 2015లో ఒకసారి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు 2025లో బాగా వస్తున్నాను. చాలా మారింది ప్రదేశం అయితే, రోడ్లు కానీ ఇక్కడ లొకేషన్ కానీ చాలా మారింది. ఈ కొండవీటి కోటకి ఎప్పుడు వచ్చారో కామెంట్ లో అయితే పెట్టండి.
ఇక్కడ దగ్గరలో కత్తుల బావి అయితే ఉందంట. అక్కడికి వెళ్తే మనుషులు పోవటమే గాని రావటం ఉండదంట. పూర్వకాలం చరిత్రలు చెప్పుకునే వాళ్ళంట.
మీరు కూడా సరదాగా ఫ్యామిలీతో ఒకసారి అయితే ఈ ప్రదేశానికి వెళ్ళి ఎంజాయ్ అయితే చేయండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఒక లైక్, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళొస్తా మరి, ఒక ఫాలో కొట్టొచ్చు కదా.